ఓకే అండి. గురువుగారు, మామూలుగా మనసు బాగోకపోయినా, ఆరోగ్యం బాగోకపోయినా, లేకపోతే వయసు మళ్ళుతున్నా, లేకపోతే ఈ బిజీ లైఫ్లో గజిబిజిగా బ్రతుకుతున్నా అందరూ చెప్తారు యోగా చేయండి, ప్రాణాయామాలు చేయండి అని చెప్పి. మీరు దేనికి ఎక్కువ ప్రిఫర్ ప్రిఫరెన్స్ ఇస్తారా? ఈ మీరు చెప్పేటువంటి యోగా ప్రక్రియకి ప్రిఫరెన్స్ ఇస్తారా?
నా జీవితాన్ని యో నా జీవితాన్ని యోగాకు అంకితం చేసుకొని నేను ఆనందంగా జీవిస్తున్నాను.
కేచరీకి ఇస్తారా?
నేను ఒక ఫ్యామిలీ పర్సన్గా, కుటుంబ వ్యవస్థ ఉంది, వ్యాపారాలు ఉన్నాయి, యోగం ఉంది.
ఓకే. ఓకే.
కాబట్టి twenty four by three twenty four by three కొడితే మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు. ఒక ఎనిమిది గంటలు పని చేసుకోవాలి, ఒక ఎనిమిది గంటలు ఆధ్యాత్మిక సాధన చేయాలి, ఒక ఎనిమిది గంటలు నిద్రపోమని యోగశాస్త్రం చెప్తుంది. హాయిగా ఈ ఈ దీన్ని పాటించమని నేను చెప్తాను.
ఓకే. అసలు ఇప్పుడు ఉన్న కాలంలో ఎనిమిది గంటల నిద్ర అనేది అసలు చాలా కరువైపోతున్న పరిస్థితి. ఎందుకంటే మొబైల్స్ రానివ్వండి, లేకపోతే టీవీ చూడనివ్వండి, లేకపోతే ఇప్పుడు సాఫ్ట్వేర్ సైడ్ చూస్తే కనుక వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్స్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, వాళ్ళు సఫిషియంట్ నిద్రని కోల్పోతున్నారు. మరి ఏం చేయాలి? తెలుసు.
ఏ పని చేసినప్పటికీ, ఏ డ్రైవింగ్ చేస్తున్నా, జర్నీలో ఉన్నా కేచరి చేయడానికి ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి కేచరి ముద్ర ప్రాక్టీస్ చేస్తే అన్నీ చక్కపడతాయి.
ఓకే. అన్ని రకాల సర్వ రోగాలకు ఒకటే నివారణ కేచరి చేయాలి.
అంతే. ఇప్పుడు ఎప్పుడు
ఓకే. సో మనస్సుని ఇప్పుడు మనసు అనేది ఒక స్థానంలో ఉన్నప్పుడు, ఒక ప్లేస్లో ఉన్నప్పుడు మన మనసు, మన ఆలోచన ఒకలా ఉంటుంది. మనం ప్లేస్ చేంజ్ అయిన తర్వాత మన ఆలోచనలు అనేవి చేంజ్ అవుతాయి, స్థానాన్ని బట్టి కూడా మారుతూ ఉంటాయి. మరి అటువంటప్పుడు మనసుని కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలి? కేచరి స్థానంలో ఇంకేమైనా ఉన్నాయా?
తేజ దుర్జన సాంగత్యం భజ సాధు సమాగమనం అని ఒక సాంస్క్రిట్ వర్డ్ ఉంది. అంటే దుర్జన సాంగత్యం అంటే చెడ్డ సహవాసాలు చేయవద్దని దాని అర్థం, మంచి సాంగత్యం చేయమని అర్థం. ఇప్పుడు టెంపుల్స్ మంచి ఉద్దేశాలతో టెంపుల్స్ కట్టారు, దానికి వ్యతిరేక దిశలో కొన్ని ఉన్నాయి, వెళ్ళకూడని ప్రదేశాలు కొన్ని ఉంటాయి. అక్కడికి వెళ్తే అక్కడ ఉండేటువంటి వాతావరణం మనసు మీద పడుతుంది, అప్పుడు శ్వాస గతి మారుతుంది. టెంపుల్లోకి వెళ్తే శ్వాస గతి తగ్గుతుంది. కాబట్టి టెంపుల్స్ కట్టారు మన ఋషులు. ఆనందంగా అక్కడ భక్తి భజన ఏవో ఉంటాయి. ఉండటం వల్ల దానివల్ల మనసు ఏమవుతుంది, హాయిగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అప్పుడు ప్లేస్లో ఉండటం కూడా ఒక ఉత్తమమైన పని. మంచి ప్రదేశాలకు వెళ్ళటం, మంచి వ్యక్తులతో కలవటం, మంచి ఆహారం తీసుకోవటం, మంచి మాటలు మాట్లాడటం, ఉత్తమ ప్రాణాయామం చేయటం, ఇవన్నీ విధిగా మనుషులు ఆచరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఓకే. మరి యోగా విషయానికి వస్తే కనుక ఎటువంటి ఆసనాలు వేస్తే ఇంకా మనస్సుని లగ్నం చేసుకోవచ్చు అంటారు? ఎందుకంటే ఒక ఆసనాలు వేయనివ్వండి, ప్రాణాయామాలు చేయనివ్వండి, మనం చేసే పని మీద పూర్తిగా నిమగ్నమై చేయాలి అని అంటూ ఉంటారు. కానీ ఆ మనసుని లగ్నం చేయలేకపోవటమే వైకల్యంగా చెప్పాలి కదా.
మనసును లగ్నం చేయాలంటే శ్వాస శ్వాస మీద లగ్నం చేయమని పత్రిజీ గారు చెప్పారుగా. శ్వాస మీద మనసు పెడితే మనసు మారిపోతుంది. మనసు మారినప్పుడు కూర్చొని ధ్యానం చేస్తారు.
ఓకే.
ఏ ఆసనంలో చేసినా పర్వాలేదు, ఏ ఆసనంలో చేయని చేత కాకపోతే కేచరిలో శవాసనం వేసుకొని నిద్రపోయినా ఆనందంగా ఉంటుంది. కాబట్టి కేచరిలో శవాసనం వేసుకొని నిద్రపోమని నేను సలహా ఇస్తున్నా.
ఓకే. ఓకే.
ఏది చేయలేని వాళ్ళు.
ఓకే. మరి మీరు చెప్పిన ఈ కేచరి ద్వారా వెయిట్ లాస్ అనేది అవుతుందా?
వంద పర్సెంట్ అవుతుంది.
ఎలా?
ఎలా అంటారు?
ఆహారం మీద నియంత్రణ వస్తుంది. కేచరి అంటే జిహ్నా ఉట్నే కపాస్ ఇంద్రియా దమన్ హోతే అంటాడు లహిరి మహాశయుల వారు.
ఓకే.
ఆయన ఒక బుక్ రాశారు, క్రియాయోగము అద్వైతవాదం అని.
Okay.
దాంట్లో కేచరి గురించి ఉంటుంది. హఠయోగ ప్రదీపికలో కేచరి గురించి ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే కేచరి చేస్తామో ఆహారం అదుపులోకి వస్తుంది, వాక్ అదుపులోకి వస్తున్నప్పుడు విచ్చలవిడి మాటలు ఉండవు, విచ్చలవిడిగా తినేది ఉండదు కాబట్టి తగ్గిపోతుంది ఆహారం మీద, మాట మాటల మీద వ్యవహారం.
Okay.
మాటలు తక్కువ మాట్లాడితే మనసు హాయిగా ఉంటుంది, నిశ్శబ్దం.
ఓకే. ఓకే.
అవసరమైన మాటలు మాట్లాడితే ఆనందంగా ఉంటుంది, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే మనసు కల్లోలమవుతుంది. ఎందుకంటే ప్రాణం పోతుంది.
Okay.
మాట్లాడటం ద్వారా, నడవటం ద్వారా, ఎక్కువ ఆలోచించడం ద్వారా, వినటం ద్వారా, చూడటం ద్వారా ప్రాణం ఖర్చు అవుతుంది.
Okay.
కేచరి చేస్తే ఇవన్నీ కంట్రోల్ అవుతాయి మొత్తం, అంతే.
ఓకే.
బ్రేక్ పడుతుంది, నాలుకే బ్రేక్.
Okay.
ఇప్పుడు వెహికల్కి బ్రేక్ ఉంది కదా, బ్రేక్ అప్లై చేస్తాం ఎదురైనా రాగా ఏదైనా ఎదురు పడగానే, అదేవిధంగా నాలుక బ్రేక్ వేస్తే అన్నీ చక్కబడతాయి.
అన్నిటికి. ఓకే. ఆ! ఓకే.